ఇటు భీమవరానికి అటు నరసాపురానికి ప్రధాన వంతెన తాడేరు వంతెన నిర్మాణం చేయాలంటూ భీమవరం పట్టణ జనసేన నాయకులు భారీగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూటికలపూడి గోవిందరావు మాట్లాడుతూ అసమర్థత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏలుతుందని, ఉన్న సమస్యలపై స్పందించడం మానేసి ప్రభుత్వోత్సవాలు, ప్రారంభోత్సవాలు, పట్టణాలు శంకుస్థాపనలు చేస్తూ జనాల్ని మోసం చేస్తున్నారని, ఈ వంతెన లేకపోవడంతో ప్రజలు గత 2 సంవత్సరాలుగా నరకయాతన పడుతున్నారని, ప్రజా సమస్యలు మీకు అవసరం లేదా అని ప్రశ్నించారు.
జై జనసేన. ఇటు పంపించండి. తాడేరు వంతెన వెంటనే అసమర్థత జగన్ ప్రభుత్వం. తాడేరు వంతెన వెంటనే అసమర్థత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. అసమర్థత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారు వంతెన కట్టలేని ప్రభుత్వం, 2 సంవత్సరాలైనా చేతకాని ప్రభుత్వం, 2 సంవత్సరాలైనా చేతకాని ప్రభుత్వం వంతెన 2 సంవత్సరాలు
కూడా కొట్టేస్తాను. ఇక్కడ నుంచి ఉంది, ఇక్కడ నుంచి ఉంది.
నాయకత్వం. తాడేరు వంతెన వెంటనే, 2 సంవత్సరాలైనా పూర్తిగానే తాడేరు వంతెన వెంటనే, 2 సంవత్సరాలైనా తాడేరు వంతెన నిర్మాణం పూర్తిగా వెంటనే, 2 సంవత్సరాలైనా తాడేరు వంతెన నిర్మాణం కానీ వెంటనే, తాడేరు వంతెన వెంటనే. అసమర్థత ప్రభుత్వం, అసమర్థత ప్రభుత్వం, అసమర్థత ప్రభుత్వం. కింద గ్రామాల రైతులకు వెంటనే, కింద గ్రామాల రైతుల వ్యవస్థ రవాణా వ్యవస్థ వెంటనే, రైతుల రవాణా వ్యవస్థ వెంటనే, కింద గ్రామాలకు రవాణా.
పిలవడం కేసులకు కానీ మీ చేష్టలకు కానీ భయపడేది ఏం లేదు. జనసేన ప్రభుత్వం ఎప్పుడు ప్రజల ప్రభుత్వం. ప్రజల్ని పల్లకీలో మోయటానికి ఎంత దూరమైనా వెళ్తాం. మీరు కేసులు పెట్టినా ఏం పెట్టినా మాకు పోయేదేం లేదు. డెఫినెట్గా ఈ జగన్ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్తాం. ఎమ్మెల్యే గారు, మీకు ఒక సూచన ఇస్తాను దయచేసి పత్రికా ముఖంగా. ఒకవేళ వీళ్ళు ఎవరో టెండర్ అయిపోతే చెప్పండి, ప్రభుత్వం మీద నమ్మకం లేక టెండర్లు వేయట్లేదని చెప్పండి. మీరే చేయట్లేదని అనుకుంటున్నారు జనం అంతా. అది కూడా మీరు జనాలకు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను మీకు ఒక సోదరభావంతో మీకు సూచన ఇస్తాను, అది నిజం అవుతే కనుక చెప్పండి, లేదంటే ఇమీడియట్గా పని చేయించండి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.